సీతారాముల కళ్యాణం మీకు సిరీస్ కింద పోస్ట్ చేస్తున్నాను కదా, సో దాంట్లో ఒక చిన్న పార్ట్ మీకు వాయిస్ ఓవర్ తోటి పోస్ట్ చేయాలని చెప్పేసి ఆగాను అనమాట. అమ్మవారికి మంగళ స్నానాలు చేశాక ధూపం వేశారు. ఎంత చక్కగా ఉందో అమ్మవారు. సో అమ్మవారిని అలంకరించాలి కదా, దానికోసం కస్టమైజ్డ్ లంగా ఓణి కూడా చేయించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారికి వేసే జ్యువెలరీ కూడా అన్ని కూడా హ్యాండ్ మేడ్ అనమాట. సో ఆ పెళ్లి కూతురు ఎవరైతే ఆ, ఇంట్లో జరుగుతుందో వాళ్ళు తన చేత్తోటి ఇలాగా రకరకాల జ్యువెలరీ అయితే చేసిందనమాట. పగడాలు, పచ్చలు, నీలాలు, కెంపులు, కాసులు ఇవన్నీ యూజ్ చేసి అప్పటి బిళ్ళ, అలాగే జడ బిళ్ళలు, ఆ ఇంకా చెప్పక్కర్లేదు. సో తనకి వీలైనంత వరకు అన్ని కూడా చేత్తోటే తయారు చేసి పెట్టింది. సీతమ్మ వారికి ఇంత అందంగా జ్యువెలరీ చేసింది మా ఫ్రెండ్ అనుష. సో తన ఇంట్లోనే అమ్మవారిని పెళ్లి కూతురి కింద చేశారు. చాలా ఓపికగా ఇవన్నీ డెకరేట్ చేసింది. దీనికి యాప్సా క్రియేషన్స్ అని చెప్పేసి ఒక ఇన్స్టా పేజ్ కూడా ఉంది. కస్టమైజ్డ్ థింగ్స్ అన్ని కూడా చేస్తూ ఉంటుంది అనమాట. చూడచక్కని మన సీతమ్మ తల్లి ఎంత అందంగా ఉందో చూడండి.